మీ అందరికీ కూడా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. ఒకసారి చూడొచ్చు ఇక్కడ ఏం జరుగుతున్నది, ఏం కథ అనేది ఒకసారి చూడొచ్చు. ఒకసారి చూడుర్రి. దొంగలల్లా కలిసేటోళ్ల గురించి బాధ లేదు, వాళ్ళు పార్టీని ప్రభావితం చేయలేరు. మెరికల్లాంటి నేతల్ని తయారు చేద్దాం, తెలంగాణ కలలను నెరవేర్చేదే మనం, రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తాం, నాయకులకు కేసీఆర్ దిశానిర్దేశం. ఎర్రవల్లిలో నేతలతో సమావేశం అంటూ కూడా చూడొచ్చు. కేసీఆర్ అభిమానులు ఎర్రవెల్లికి పోటెత్తుతున్నారు. శుక్రవారం తనను కలిసి కలిసేందుకు వచ్చిన వారితో మాట్లాడుతున్న బీఆర్ఎస్ అధినేత అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి పార్టీ నుంచి పోయి దొంగల దొంగలల్లా కలుస్తున్న నాయకుల గురించి ఏమాత్రం ఆలోచన అవసరం లేదని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ స్పష్టం చేశారు. సమైక్యవాదులతో కలబడి నిలబడి అత్యంత కష్టతరమైన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు ప్రస్తుతం నెలకొన్న పరిస్థితులు లెక్కనే కాదని పేర్కొన్నారు. ఒకరు పోతే పది మంది నాయకులు పార్టీని తీర్చిదిద్దుతారని తేల్చి చెప్పారు. శుక్రవారం ఎర్రవెల్లిలోని వ్యవసాయ క్షేత్రంలో కోరుట్ల, జగిత్యాల పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలతో కేసీఆర్ సమావేశమయ్యారు. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి, ఎమ్మెల్యేలు వేముల ప్రశాంత్ రెడ్డి, డాక్టర్ సంజయ్, పాడి కౌశిక్ రెడ్డి, ఎమ్మెల్సీలు కూడా పాల్గొన్నారు అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. సో నేను ఒక అంశాన్ని చాలా క్లియర్గా చెప్తా ఉన్నా. ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా అర్థం కావాలి. నేను చాలా క్లారిటీగా ఒక అంశాన్ని, నినాదాన్ని తెలంగాణ ప్రాంత బిడ్డల ముందు ఉంచుతున్నా. ఈరోజు తెలంగాణ రాష్ట్రం కోసం మనం ఎంత పోరాటం చేసి ఎంతమంది వీరులను నేల కొరిగిలో మీ అందరికీ తెలుసు. ప్రత్యేక రాష్ట్రం కోసం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ప్రాణాలు కోల్పోయిలో మీ అందరికీ తెలుసు. నేను మళ్ళీ మళ్ళీ నినాదించేది ఒకటే అంశం, మన తెలంగాణ బంగారంలా వజ్రంలా ఉన్న తెలంగాణను ఈరోజు ఆగం చేసేందుకు మరొకసారి కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయి. రేపు భవిష్యత్తులో కూడా ఇలాంటి పరిస్థితులే జరిగితే ఎట్లా అనేది కూడా మనందరం ఆలోచించాలి. భవిష్యత్తులో జరగబోయే ప్రతి అంశాన్ని కూడా మనం ఎదుర్కోవడానికి నిలబడి కలబడా తీరాల్సిన అవసరం ఉంటుంది. నేను అందుకే చెప్తున్నా, కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు అండదండలుగా ఉండాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. రేపు భవిష్యత్తులో జరగబోయే ప్రతి అంశం కూడా, ప్రతి నినాదం కూడా, ప్రతి ఎజెండా కూడా ఒకటే ఉంటుంది. తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చినోని వెంట ఉందామా, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి తెలంగాణ ఉద్యమంతో సంబంధం లేని వెంట ఆ వ్యక్తి వెంట నిలుద్దామా, ఒకసారి మీరే ఆలోచించుకోవాలి. ఈరోజు ప్రత్యేక తెలంగాణ కావచ్చు, దాంతోపాటు ప్రత్యేక రాష్ట్రానికి సంబంధించి కేవలం మన వ్యక్తి మాత్రమే అక్కడ కేవలం ముఖ్యమంత్రిగా ఉన్నాడు, కానీ ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ వెనుక నుండి నడిపిస్తుంది అనేది ఒక బలమైన కారణం కూడా వినబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా, అది ఒక్క పార్టీ కాదు, ఇటు బీఆర్ఎస్ పార్టీ, భారత రాష్ట్ర సమితి కావచ్చు, కాంగ్రెస్ పార్టీ, దాంతోపాటు బీజేపీ, కమ్యూనిస్టు పార్టీలు, ఇంకే పార్టీలు ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా ఈరోజు ఎర్రవల్లిలోని కేసీఆర్ని కలవడానికి ఒక్కొక్కరుగా కూడా బయలు వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. మాకు పార్టీలతో సంబంధం లేదు, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన కేసీఆరే ముఖ్యమంటూ ఒక్కొక్కరు కదులుతున్న నినాదం కూడా మనం చూస్తున్నాం. అందుకే నేను ఒక మాట చెప్తున్నా తెలంగాణ బిడ్డలారా, కల్వకుంట్ల చంద్రశేఖరరావును తెలంగాణ ప్రజలకు, తెలంగాణ ప్రాంత బిడ్డలను వేరు చేయడం అనేది అది అసాధ్యం. ఇది ఒక పేగుబంధం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ సృష్టిలో రెండు తయారు రెండింటిని మాత్రం తయారు చేయలేం. ఒకటి తల్లిపాలు, రెండు రక్తాన్ని.
కాబట్టి గుర్తుపెట్టుకోరి. అదేవిధంగా కేసీఆర్ లాంటి ఉద్యమ నాయకుని మనం తీసుకురాలేం. వందలాది మంది ఉద్యమ కార్యకర్తలుగా, వందలాది మంది ఉద్యమ సైనికులు, వందలాది సైన్యాన్ని తయారు చేసి వేలాది మందిగా కూడా నాయకులను తీర్చిదిద్దిన ఘనత కేవలం కేసీఆర్కే దక్కుతుంది. అలాంటి వ్యక్తి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా ముఖ్యమంత్రి స్థానంలో లేకున్నా కూడా ఆయనను కలవడానికి వెళ్తున్నారంటే బలమైన కారణం ఏంటి? ఒకసారి మీరు ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. దేనికోసం వెళ్తున్నారు వారంతా? కేసీఆర్ను చూడడం కోసం. మా కాడ ఎమ్మెల్యే ఓడిపోయినా పర్వాలేదు, పైన పూర్తి స్థాయిలో కూడా కేసీఆర్ వస్తాడు అని అనుకున్నారు. కానీ తప్పు మాత్రం జరిగిపోయింది. నేను అందుకే చెప్తా ఉన్నా, ఇక్కడ మనకున్న ప్రతి ఓటు బ్యాంకును కూడా ఇప్పుడు మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికలలో పార్టీకి సంబంధించిన కార్యకర్తలు మోసం చేసినా కూడా కేసీఆర్ ఏమనలే. ఎస్, వాస్తవం ఇది. మన ఓటు బ్యాంకు మనకేసినా కూడా కనీసం మనం ఒక ఐదు సీట్లన్నా సాధించాల్సి ఉండే. కానీ ఎనిమిదికి ఎనిమిది వాళ్ళకు పంచిచ్చినాం, అయిపోయినట్టు పరిస్థితి కనబడుతుంది. ఈరోజు జై తెలంగాణ అని నినాదించేవారు పార్లమెంట్లో ఎక్కడైనా చూసారా? జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు అనే నినాదం కనబడుతుందా? ఎక్కడైనా సభలో సమావేశాలు కనబడితే జై తెలంగాణ వినిపిస్తుందా? ముఖ్యమంత్రి హోదాలో ఒక్కసారన్నా జై తెలంగాణ పదాన్ని విన్నరా? మరి ఈ పదాలన్నీ ఎక్కడికి పోతున్నాయి? ఏమైపోతున్నది ఈ తెలంగాణ? కాటికి కాలు జాపాల్సిన పరిస్థితి రాబోతున్నదా? విధ్వంసానికి నాంది పలుకుతున్నారా? ఏం జరుగుతున్నది అనేది కూడా ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి. నేను చెప్పే విషయం చాలా క్లారిటీగా క్లియర్గా ఉంటుంది. నేను అదే నా ఎజెండా ఒకటే, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఎవడో ఆంధ్ర నుండి వచ్చిన పెత్తందారి వ్యవస్థ కింద పెడతా అంటే ఒప్పుకోను. ఈ తెలంగాణను నాశనం చేస్తా అంటే ఒప్పుకోను. ఈ తెలంగాణ ప్రాంత బిడ్డల మధ్య విద్వేషాలు రెచ్చగొడతా అంటే ఒప్పుకోను. ఈ తెలంగాణ ప్రాంత బిడ్డల మీద ఉక్కుపాదం మోపుతా అంటే ఒప్పుకోను. ఈ తెలంగాణ రాష్ట్రం మనది. పన్నెండు వందల మంది విద్యార్థుల అమరవీరుల ప్రాణ త్యాగాలతోని, దానితో పాటుగా దాదాపు పది లక్షల మంది దాకా ఉద్యమకారులు వాళ్ళ యొక్క జీవితాన్ని త్యాగం చేసిన గొప్ప చరిత్ర ఉన్నది. ఒక జనరేషన్ మొత్తం కూడా తమ యొక్క భవిష్యత్తును వదులుకొని మరీ కూడా తెలంగాణ రాష్ట్రం కోసం పనిచేస్తారు. కాబట్టి మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి. నేను ఒకటే చెప్తున్నా, కేసీఆర్ లాంటి వ్యక్తి మళ్ళీ రాడు, దొరకడు. ఇలాంటి వ్యక్తిని మనం అధికారంలో నుంచి తప్పించడమే మన యొక్క దౌర్భాగ్యంగా మారిపోతుంది. నేను నిజంగా చెప్తున్నా, మీకు గతంలో కళ్యాణ లక్ష్మి పథకం ఇన్ టైంలో వచ్చేది, ఆరోగ్యశ్రీ వచ్చేది. దాంతో పాటుగా మీ అందరికీ తెలుసు, ఎవరికైనా అనారోగ్యానికి గురైతే సీఎం రిలీఫ్ ఫండ్ వెంట వెంటనే వచ్చేది. దాంతోపాటు నిరంతరాయంగా కరెంటు ఉండేది, నిరంతరాయంగా నీళ్లు ఉండేది. దాంతో పాటుగా ఉద్యోగం అన్ని నోటిఫికేషన్లు వచ్చినాయి. కాదంటే కొంతమంది మేధావి వర్గానికి సంబంధించిన వ్యక్తులు వాళ్ళ పదవుల కోసం, వాళ్ళ పైసల డబ్బుల ఆశ కోసం ఈ తెలంగాణలోని యువతను నలభై లక్షల మంది